The Bapatla EKKLESIA of Yashua Messiah channel నుండి వచ్చు మరి యొక్క సందేశానికి స్వాగతం. మతం యొక్క అసత్య బోధల నుండి పరిశుద్ధులకు ఒకసారే అప్పగింపబడిన బోధల్లోనికి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ సందేశం మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉండునుగాక.
అపవాది అనుకుంది యేసు ప్రభువాన్ని ఆపగలను అనుకుంది, ఆపలేకపోయింది. మరణంతో ఆపుదాం అనుకుంది, ఆపలేకపోయింది. ఇప్పుడు చూడండి, స్ట్రాటజీ మారింది. సరే, ఈ నెటు చంపలేను, మరి ఇంకేం చేయాలి? నేను చిన్నప్పుడు చంపలేకపోయాను, మరి పెద్ద అయినాక చంపలేకపోయాను, ఏం చేయాలి? వాడి దశ చెడిపోయిన బుర్ర కదా అపవాదిది. ఏం చేశాడు చెప్పండి? ఆయన చుట్టూ ఒక మతం అల్లాడు, సువార్తను చెడగొట్టాడు. My dear friends, మీలో ఎవరైనా ఇలాంటి వ్యక్తిని చూసారా మీ జీవితంలో? మీరంటే కోపం, మీకు కాలడ్డు పెడతాం, మీ యొక్క అభివృద్ధిని చూడలేక ఓర్చుకోలేక ఏడ్చేవాళ్ళు చూసారా ఎప్పుడన్నా? యేసు ప్రభు వారిని ఆపలేక ఇంక ఏమి చేయలేక యేసు ప్రభువారు వేషం వేసుకొని యేసు ప్రభువారి చుట్టూ ఒక మతం అల్లి మానవుల్ని దొంగ రక్షణలోకి తీసుకెళ్తున్నాడండి. వాళ్ళు ఎన్ని ఎన్ని రాంగో చెప్తా చూడండి. వాళ్ళ సువార్త రాంగు, వారి యేసు ప్రభువారు రాంగు, అంటే ఫేక్ యేసు ప్రభువారు అనమాట. వాళ్ళ ఫెస్టివల్స్ రాంగు, వాళ్ళు వర్షిప్ చేసే దినము రాంగు, వాళ్ళ డాక్ట్రిన్స్ రాంగు, వాళ్ళ పద్ధతులు ఆచారాలు రాంగు, వాళ్ళ ప్రార్థన రాంగు, వాళ్ళ ఆరాధన రాంగు, అన్ని రాంగ్ వేలో ఒక మతంలో క్రియేట్ చేసి వాళ్ళందరినీ మభ్యపెట్టి మాయ చేసి మేమందరము యేసు ప్రభుతోనే ఉన్నాం అనుకునేలాగా చేస్తున్నాడండి. ఎంత గ్రాండ్ డిసెప్షనో ఆలోచించండి. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 9వ వచనంలో రాయబడి ఉంది ఈ అపవాది గురించి. చదువుదాం చూడండి. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాదనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. చూడండి, దానికి ఎన్ని పేర్లు, దాని యొక్క ఫ్యూచర్ ఇక్కడ రాశారు, కానీ దాని టైటిల్స్ చూడండి. ఆదాము అవ్వని మోసం చేసిన ఆ సర్పమే ఇప్పటి వరకు కూడా మానవులందరినీ మాయ చేస్తూ ఉన్నది, మోసం చేస్తూ ఉన్నది. వాళ్ళ సువార్త సిలువు సువార్త, వాళ్ళ దేవుడు త్రిత్వం. ఎన్ని రాంగులున్నాయి చూడండి. వాళ్ళ festivals Christmas, Lent, Easter, Good Friday, New Year బైబిల్లో లేవండి. అపవాది అంతేనండి, మాయ. వాళ్ళు వర్షిప్ చేసేది ఆదివారం. ఆదివారంకు ఆజ్ఞ లేదు బైబిల్లో. ఆదివారం యేసుప్రభు వారు తిరిగి లెగవలేదు మరణం నుంచి. చదువు వచ్చిన వాళ్ళు చదువుకోండి జాగ్రత్తగా. తప్పు సిద్ధాంతాలన్నీ చెరను చెరగా చేపట్టుకోవడం ఏం మాట్లాడతారు, అది తప్పే. చెరను చెరగా చేపట్టుకెళ్తామంట. నరకం అంటే తప్పు, స్వర్గం అంటే తప్పు, దేవదూతలంటే తప్పు, ఆత్మలు అంటే తప్పు, అన్ని రకాల రాంగ్ సిద్ధాంతాలు వేసుకున్నారండి వీళ్ళు. బైబిల్లో లేవు. వీటినన్నిటినీ మనిషి సృష్టించిన పద్ధతులు అని చెప్పొచ్చు మనం. యేసుప్రభు వారు ఏమన్నారు? మానవులు కల్పించిన పద్ధతులు దేవుడు కల్పించారని చెప్పేసి వాటిని ఫాలో అవటం నన్ను వ్యర్థం ఆరాధిస్తున్నారు మీరు అన్నాడు. ప్రార్థనలు అండి, ప్రార్థనలు. ఏమని ప్రార్థన చేస్తారు? అమ్మా మరియమ్మ తల్లి, నువ్వన్నా చెప్పమ్మా. బైబిల్లో ఎక్కడుందండి మరియమ్మ తల్లి ప్రార్థన? తర్వాత పరిశుద్ధులకు ప్రార్థన అంట, పరిశుద్ధులకు ప్రార్థన చేయాలంట. ఆ తర్వాత కొంతమంది భలే చేస్తారండి, పరిశుద్ధాత్మ తండ్రి. ఏందండి దాని మీనింగ్ ఏంటి అసలు? పరిశుద్ధాత్మ తండ్రి ఏంటి? ప్రార్థన తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు నామంలో చేయాలి. యేసుక్రీస్తుని అడగటం, యేసుక్రీస్తు నామంలో అడగటం ఒకటే. ఆయన్ని అడిగితే ఆయన తండ్రి వద్దకు తీసుకెళ్తాడు. యేసు ప్రభు వారికి ఎంతవరకు అయితే అధికారం అనుగ్రహించబడిందో అంతవరకు ఆయన చేస్తాడు. అది తండ్రి వద్దకు వెళ్ళాలంటే తండ్రి వద్దకు వెళ్ళాలి. ఉదాహరణకి రెండు సందర్భాలు చెప్తాను. ప్రభువా, నువ్వు ఎప్పుడు తిరిగి వస్తావయ్యా, నీ యొక్క రాకడ ఎప్పుడని యేసుప్రభువారిని అడిగారు. ఏ డేట్లో వస్తావు, ఎప్పుడు వస్తావు అని. యేసుప్రభువారి సమాధానం ఏంటి? అది నాకు తెలియదు, అది తండ్రి చేతుల్లో ఉంది అన్నాడు. ఆ సమయం కానీ ఆ డేట్ కానీ నాకు తెలియదని చెప్పాడండి యేసుప్రభువారు. అంటే యేసు ప్రభువారికి ఇచ్చిన అధికారంలో ఆ ఇన్ఫర్మేషన్ లేదు, ఆయన నియమించిన దాంట్లో ఆ ఇన్ఫర్మేషన్ లేదు. రెండో సందర్భం ఏంటంటే, శిష్యులు అడుగుతారు, యేసు ప్రభువారు పునరుద్ధానం చెందిన తర్వాత, అయ్యా ఇప్పుడు రాజ్యాన్ని ఇస్తావా మాకు, యూదా రాజ్యం, ఇస్రాయేల్ రాజ్యం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తావా అని అడిగితే నో అన్నాడు. అది తండ్రి చిత్తంలో ఉన్నది, తండ్రి చెప్పినప్పుడు జరుగుద్ది, నా చేతిలో ఏమీ లేదన్నాడు. ప్రకటన గ్రంథము ఎవరు ఎవరికి ఇచ్చారో తెలుసా? తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువారికి ఇచ్చాడు. ఫస్ట్ లైన్ చదువుకోండి, తండ్రి కుమారుడికి అనుగ్రహించిన ప్రత్యక్షతే ఆ పుస్తకం. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభువారు నియమించబడిన దాంట్లో మీరు ఏదన్నా ఆయన అడగండి, ఆయన చెప్తాడు, ఆయన ఇస్తాడు కూడా. ఒక గుడ్డివాడు ఏమడిగాడు? అయ్యా నీ చిత్తమైతే నాకు మళ్ళీ అయ్యా అన్నాడు. నా ఇష్టమే అని చెప్పేసి అక్కడ ఉమ్ము వేసి ఆ తడి తీసుకొని కళ్ళ మీద రాసి వెళ్ళి కోనేట్లో కడుక్కోమన్నాడు. యేసు ప్రభు వారికి ఇచ్చిన అధికారంలో ఏదన్నా ఉంటే ఆయన చేస్తాడు మీకు, లేదనుకోండి తండ్రి వద్దకు తీసుకెళ్తాడు. ప్రార్థన చేయటం కూడా రాని వారు ఉన్నారు అంటే వాళ్ళు క్రైస్తవ మతస్థులే. ఆరాధన అంటే ఏంటండి? ఆరాధన అంటే ఆరాధన అనే పాట పాడతాం అనుకుంటున్నారా? తప్పండి. ఆరాధన కేవలము రాజుకు చెందుతుంది, ఆరాధన కేవలము సర్వశక్తివంతుడైన దేవునికి చెందుతుంది. మనస్ఫూర్తిగా ఎవరి మాటలైతే నువ్వు వింటున్నావో, ఒబే చేస్తున్నావో, అప్పుడు నువ్వు ఆరాధన చేసినట్టు. చెప్తున్నా, జాగ్రత్త వినండి. నువ్వు ఎవరెవరి మాటలైతే కంప్లీట్గా వింటున్నావో, yes sir, I will do whatever you say, tell me sir what I have to do, నేనేం చేయాలో చెప్పండి సార్ అని మీరు అడిగితే, వాళ్ళు చెప్తే నువ్వు చేస్తే దాన్ని ఆరాధన అనొచ్చు. So submitting to the authority is what worship is. అథారిటీకి submit చేయటమే ఆరాధన అంటే తెలియదండి క్రైస్తవ మతానికి. సో ఈ విధంగా అపవాది మనుషులను మాయ చేస్తూ ఒక మతాన్ని క్రియేట్ చేసి బైబిల్లో లేని పండుగలు, సువార్తలు, పద్ధతులు, ఆచారాలు, అన్ని సిద్ధాంతాలు, త్రిత్వము అని అన్ని తీసుకొచ్చి ఇవన్నీ క్రియేట్ చేస్తూ మానవులందరినీ ఏదైనా తోటకి, దేవుని రాజ్యానికి వెళ్ళనీయకుండా మోసం చేస్తున్నాడు. ఎంతమందికి అర్థమైంది?